Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక రెండు వందల గజాల నార్త్ ఫేసింగ్ ప్లాటు, అలానే దాని పక్కనే ఆనుకొని నాలుగు వందల డెబ్బై ఒక నాలుగు వందల డెబ్బై ఒక్క గజాల North East కార్నర్ ప్లాటు చూపిద్దామని వచ్చేసాను డిటీసీపీ లేఅవుట్లో. సో రెండు సైడ్లు కూడా మనకు ఏంటంటే థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఆడ క్లీన్ చేసిన ప్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట అది. సో దాని పక్కనే ఇటు సైడ్ North East corner కూడా ఉంటుంది. సో ఈ పక్కన ఏదైతే కనబడుతుందో ఇది గడ్డి మొలిచి, ఇది మొత్తం కూడా ఏంటంటే మనకు నాలుగు వందల డెబ్బై ఒక్క గజాల ప్లాట్ అనమాట. మొత్తం ఆరు వందల డెబ్బై ఒక్క గజం అయితే ఉంది. రెండు సైడ్లు ముప్పై మూడు ఫీట్ల రోడ్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక కిలోమీటరు షాద్నగర్ రోడ్డుకు ఉంటుంది. అలానే ఇక్కడి నుంచి మనకు ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో అవన్నీ కూడా జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటాయి. సో సరౌండింగ్లో వచ్చేసి మనకు skill university, future city, Amazon data centre, so ఇలా అన్నీ కూడా దగ్గర ఉన్నాయన్నమాట. అలానే ఇక్కడి నుంచి మనకు ఓఆర్ఆర్కి కానీ, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి కానీ, ఫ్యాబ్ సిటీకి కానీ, ఫాక్స్కాన్ కంపెనీ, ఇవి ఇవన్నీ ఏవైతే ఉన్నాయో డెవలప్మెంట్స్, వీటన్నిటికి కూడా జస్ట్ మనం ఒక థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉన్నాము. మెయిన్గా మనం చూడాల్సింది ఇది డిటీసీపీలో ప్లాట్ అనమాట. సో మీకు కావాలంటే ఒక్కొక్క ప్లాట్ అయినా ఇస్తారు, నాలుగు వందల డెబ్బై ఒక్క గజమైనా ఇస్తారు, రెండు వందల గజాలైనా ఇస్తారు. ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం.